అందరికీ నమస్కారం. అందరూ బాగున్నారా? ఇవాళ మనము ఒక చక్కటి సరదా అయిన పరమానందయ్య గారి శిష్యుల కథని చెప్పుకుందాము. ముఖ్యంగా ఈ పరమానందయ్య గారి శిష్యుల కథలో శిష్యులు చేసే పనులకు గురువుగారు పడే ఇబ్బందులు, అలాగే గోరంత పనిని కొండంత చేసుకునే వారి తెలివి తక్కువతనం, అమాయకత్వం గురించి ముఖ్యంగా ఈ పరమానందయ్య గారి శిష్యుల కథలో ఉంటాయి. ఈ పరమానందయ్య శిష్యులు గారి కథలు జానపదాలు, పిల్లలకి సరదాగా చెప్పుకోవడానికి, అలాగే వాళ్ళ జీవితాలలో ఎదురయ్యే పరిస్థితులలో ఎలా ఉండకూడదో ఈ కథలు అనేవి చూపిస్తాయి. అలాంటి ఒక కథనే మనం ఇప్పుడు చెప్పుకుందాం. ఒకసారి పరమానందయ్య గారి పై పంచ చినిగిపోతే ఆ చినిగిపోయిన బట్టని కుట్టడానికి తనకి సూది అవసరం పడుతుంది. అయితే తన దగ్గర సూది లేకపోవడంతో శిష్యులని బజారుకు వెళ్ళి సూది కొనుక్కొని రమ్మని చెప్తాడు. అప్పుడు ఆ శిష్యులు అలాగే గురువుగారు అని చెప్పి ఒక దుకాణానికి వెళ్తారు. అక్కడ సూదిని అడుగుతారు. ఆ దుకాణంలో అతను వాళ్ళకి సూది ఇస్తారు. అయితే అప్పుడు ఆ సూది ఎవరు తీసుకెళ్లాలో అని వాళ్ళలో వాళ్ళే గొడవ పెట్టుకుంటూ ఉంటారు. ఇంతలో ఆ శిష్యులలో ఒకడు, సరే నేను ఒక ఉపాయం చెప్తాను, అక్కడ కొంచెం దూరంలో ఒక పెద్ద తాటి మోపు ఉంది, ఆ తాటి మోపుకి ఈ సూదిని గుచ్చి మన అందరం కలిసి ఆ తాటి మోపుని తీసుకెళ్ళి గురువుగారికి ఇద్దాము, అప్పుడు మన అందరము పని చేసినట్టుగా ఉంటుంది అని అంటారు. అప్పుడు వేరే శిష్యులందరూ కూడా దానికి అంగీకరించి, ఆహా నువ్వెంత తెలివైన వాడివి, మనందరికీ ఎంతో మంచి పేరు వస్తుంది, అలాగే చేద్దామని చెప్పి అక్కడున్న పెద్ద తాటి మోపుని తీసుకొచ్చి చిన్న సూదిని దానికి గుచ్చి తీసుకెళ్తూ ఉంటారు. నేను అందుకే ఇందాక అన్నాను, గోరంత పనిని కొండంత చేసుకుంటారు అని. అలా ఆ సూదిని ఆ తాటి మోపుకి గుచ్చి తీసుకెళ్తుంటే ఊర్లో ఉన్న వాళ్ళందరూ వాళ్ళని చూసి నవ్వుతూ ఉంటారు. ఇక తర్వాత గురువుగారి దగ్గరకు వస్తారు. గురువుగారికి అర్థం కాదు, ఏంటి నేను సూది తెమ్మంటే వీళ్ళు తాటి మోపుని తీసుకొచ్చారు అని అనుకుంటారు. అప్పుడు గురువుగారు ఆ శిష్యుల్ని అంటారు, ఏంటి నేను సూది తీసుకురమ్మన్నాను కదా, మీరు ఇదెందుకు తీసుకొచ్చారు అని అడుగుతాడు. అప్పుడు గురువుగారు, మేము సూది తీసుకొచ్చాము, కాకపోతే మేమంతా కలిసి పని చేయాలనుకున్నాము, అందుకే ఆ సూదిని ఈ తాటి మోపుకి గుచ్చి తీసుకొచ్చాము అంటారు. అప్పుడు గురువుగారు, అబ్బా అవునా, మీ తెలివికి నేను చాలా గర్వపడుతున్నాను, సరే సూది ఇవ్వండి అని అంటారు. అప్పుడు ఆ శిష్యులందరూ గురుగారు చెప్పారు కదా అని సూదిని వెతుకుతూ ఉంటారు. ఆ తాటి మోపంతా వెతుకుతారు, కానీ సూది కనిపించదు. అప్పుడు గురువుగారు కూడా సూదిని వెతుకుతారు, గురువుగారికి కూడా కనిపించదు.
అప్పుడు మీరు గురువుగారు అంటారు, మీరు ఇంత గొప్ప పని చేశారు, కానీ అసలు పనిని వదిలేసి అనవసరమైన పనిని, కష్టాన్ని తీసుకొచ్చారు అని చెప్తారు. అప్పుడు ఆ శిష్యులు, మేము ఇంత గొప్ప పని చేసినా మాకు ఏ పేరు ఏమీ రాలేదు, దానికి తోడు గురువుగారితో చీవాట్లు వచ్చాయని బాధపడతారు. అందుకే ప్రతి సందర్భాన్ని ఆలోచించి చెయ్యాలి. ఆలోచించకుండా చేస్తారు కాబట్టే పరమానందయ్య గారి శిష్యులు ఎప్పుడూ గురువుగారితో తిట్లు తింటూ ఉండేవాళ్ళు. అందుకే మనం ఎప్పుడైనా బయట ఎవరినైనా తెలివి తక్కువ పనులు చేసినా, మన పిల్లలు చేసినా, మన స్నేహితులు చేసినా, ఎవరైనా చేసినా కానీ ఊరికే అందరూ అంటుంటారు, బా వీళ్ళు ఎక్కడ దొరికారా బాబు, పరమానందయ్య శిష్యుల్లాగున్నారు అంటారు. అందుకే పరమానందయ్య శిష్యులు కథలు అనేవి తెలివి తక్కువ తనానికి, మూర్ఖత్వానికి, అమాయకత్వానికి ఉదాహరణలు. మనం ఇలా ఉండకూడదని ఈ కథల ద్వారా మనం మన పిల్లలకి నేర్పించవచ్చు. మళ్ళీ ఇంకొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. నాకు మీ అందరి ఆశీర్వాదాలు కావాలి. నా యొక్క ఛానల్కి లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేయండి. మళ్ళీ ఇంకొక మంచి కథతో మీ ముందుకు వస్తాను. ధన్యవాదాలు.